ఓం శ్రీ మాతృ నమః, శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. రాశి చక్రంలోని రెండవ రాశి అయిన వృషభ రాశి జాతకులకు మాత్రం ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నారో ఏమో కానీ ఈ 2025 సంవత్సరం సెప్టెంబర్ 7వ తేదీన ఆదివారం రోజున అతీంద్రియ శక్తులు కలిగిన ఎంతో శక్తివంతమైన పౌర్ణమితో కూడిన రాహుగ్రస్త చంద్రగ్రహణం ఏర్పడింది. ఇక ఈ చంద్రగ్రహణం తర్వాత కూడా వృషభ రాశి జాతకులకు మాత్రం అదృష్టం అనేది విపరీతంగా పట్టబోతుంది. అయితే వృషభ రాశి జాతకులకు అదృష్టం పట్టే ముందు, అంటే వారికి మంచి రోజులు వచ్చే ముందు ముఖ్యంగా కొన్ని ముఖ్యమైన సంకేతాలు అనేవి కనిపిస్తాయి. ఇక మరో 24 గంటల్లో అయితే ఈ వృషభ రాశి జాతకులకు వారికి అదృష్టం, మంచి రోజులు అనేవి రాబోతూ ఉన్నాయని కనిపించే ముఖ్యమైన సంకేతాలు ఇవే. కాబట్టి ఈ వృషభ రాశి వారు మాత్రం ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే ఒక్కరి ఒంటరిగా ఈ వీడియోని మీరు ఒక్కరే చూడండి. ఎందుకంటే మీకు వచ్చేటటువంటి ఈ అదృష్ట సంకేతాలు వేరే వారు మాత్రం అస్సలు వినకూడదు, తెలుసుకోకూడదు. కాబట్టి మీరు మాత్రం ఒక్కరే ఒంటరిగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. అప్పుడే మీకు అదృష్టం, మంచి రోజులు వచ్చే ముందు కనిపించే ఆ సంకేతాలు ఏమిటి అనేవి పూర్తిగా తెలుసుకుంటారు. అదేవిధంగా ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకి వెళ్తే కనుక ఈ భూ ప్రపంచంలో చాలామందికి డబ్బులు అధికంగా సంపాదించాలనేటువంటి కోరిక చాలా అంటే చాలా విపరీతంగా ఉంటుంది. ఎందుకంటే పుట్టుక నుంచి చావు వరకు డబ్బు లేనిదే ఏ పని జరగదు. కాబట్టి ఈ ప్రపంచంలో బ్రతకాలన్నా చావాలన్నా డబ్బుతో ముడిపడి ఉంటుంది. ఇక ప్రతి ఒక్కరు కూడా డబ్బులను సంపాదించడానికి ఎన్నో అవస్థలు, కష్టాలు, ఇబ్బందులు, సవాళ్లను ఎదుర్కొంటూ ఉంటారు. ఇక పుట్టిన దగ్గర నుంచి స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం, ఉద్యోగం తెచ్చుకోవడం, లేదంటే ఏదైనా వృత్తి వ్యాపారం చేయటం, వీటన్నిటి వెనుక ఉన్న ఒకే ఒక లక్ష్యం డబ్బులను సంపాదించడం. అయితే డబ్బును సంపాదించడం సులువ అంటే కొంతమందిని చూస్తే మాత్రం డబ్బులు సంపాదించడం చాలా సులువు అని అనిపిస్తుంది. కానీ మరి కొంతమందిని చూస్తే మాత్రం ఆ డబ్బులను సంపాదించడానికి ఎన్నో బాధలు, కష్టాలు పడుతూ ఉంటారు. ఈ విషయాలను ఎందుకు చెప్తున్నాము అంటే డబ్బుకు మూలమైన ఆ శ్రీ మహాలక్ష్మి అంటే ధనలక్ష్మీదేవి ఎప్పుడు కరుణిస్తుంది. ఇక ఈ కలియుగంలో మాత్రం ధనం మూలం ఇదం జగత్ అని అంటారు కదా. ఎందుకంటే పుట్టిన దగ్గర నుంచి చనిపోయే వరకు మనిషి జీవితం డబ్బులతో ముడిపడి ఉంటుందని మేము చెప్పాము కదా. కాబట్టి ధనం మూలం ఇదం జగత్ అని అంటారు. ఇక అటువంటి ఆ డబ్బులు మన ఇంటిలోకి అడుగు పెట్టే ముందు మనకు కొన్ని ముఖ్యమైన సంకేతాలు వస్తూ ఉంటాయి. వాటిని మనం అస్సలు పట్టించుకోము. కానీ ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు మాత్రం మీకు మంచి రోజులు, అదృష్టం, డబ్బులు మీ ఇంటికి వచ్చే ముందు మాత్రం ఆ ముఖ్యమైన సంకేతాలు మీ ఇంటికి వస్తూ ఉంటాయి. అంటే ఆ ధనలక్ష్మీదేవి మన ఇంట్లో స్థిర నివాసం ఉంటుంది అని, డబ్బులు మనకు విపరీతంగా వస్తాయని తెలిపేటటువంటి శుభ సంకేతాలు. అయితే ఈ యొక్క వృషభ రాశి వారికి మాత్రం డబ్బులు ఇంటికి వచ్చే ముందు కనిపించే ఆ సంకేతాలు ఏమిటి అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం ఎప్పుడైతే ఒక వ్యక్తికి ధనప్రాప్తి కలుగుతుందో ఆ వ్యక్తికి అప్పుడు కొన్ని శుభ సంకేతాలు కనిపిస్తూ ఉంటాయి. అయితే మీకు గనక ఒకవేళ ఈ సంకేతాలు కనిపిస్తే మీరు కూడా అతి తొందరలో కోటీశ్వరులుగా మారబోతున్నారని గుర్తుంచుకోండి. ఇక మీ జీవితంలో కూడా శుభ పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి. ఇక ఆ శుభ సంకేతాలు ఏమిటి ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. కాబట్టి వృషభ రాశి వారు మాత్రం చాలా జాగ్రత్తగా మీరు ఈ వీడియోని చూడండి. ఇక ముఖ్యంగా వృషభ రాశి వారి ఇంట్లోకి మంచి రోజులు, అదృష్టం, డబ్బులు వచ్చే ముందు కనిపించే మొట్టమొదటి సంకేతం, ఎప్పుడైతే గనక మీ ఇంటిలో నల్ల చీమలు గుంపులు గుంపులుగా వస్తున్నట్టు కనిపిస్తే, ఆ చీమలు మీ ఇంట్లో ఏమైనా ఆహార పదార్థాలు తింటున్నట్టు కనిపిస్తే గనక మీ ఇంటిల్లి పాది కూడా ఆ ధనలక్ష్మీదేవి యొక్క కరుణా కటాక్షాలకు, కృపకు పాత్రులు అవ్వబోతున్నారు అని అర్థం. ఇక మీకు అపారమైన ధనప్రాప్తి కలగబోతుందని అర్థం. ఇంట్లో అకస్మాత్తుగా గుంపులు గుంపులుగా నల్ల చీమలు కనిపిస్తే మాత్రం మీకు అతి త్వరలో డబ్బులు మీ చేతికి అందబోతున్నాయని ఒక శుభ సంకేతం. ఇక రెండవ సంకేతం ఏమిటి అంటే కనుక బల్లి. అయితే మనలో చాలామందికి ఇంట్లో బల్లిని చూస్తే మాత్రం అంత ఎత్తున ఎగిరి పడతారు. ఆ బల్లి మనకు ఎటువంటి కీడు హాని చేయకపోయినా కానీ దాన్ని చూస్తే మాత్రం మనకు గుండె అదిరిపోతుంది. కానీ ఇప్పుడు చెప్పబోయేటటువంటి బల్లి గురించి తెలుసుకుంటే మాత్రం మీరు బల్లి ప్రేమికులుగా మారిపోతారు. ఈ మాటను చెబుతున్నది నేను కాదు, మన శాస్త్రంలో ముఖ్యంగా బల్లి శాస్త్రంలో బల్లి యొక్క ప్రాముఖ్యత గురించి వివరించబడింది. ఎప్పుడైతే గనక ఇంట్లో బల్లి కనిపిస్తే అది అత్యంత శుభ సూచకమని చెప్పబడుతుంది. మన శాస్త్రాలలో బల్లిని లక్ష్మీదేవి స్వరూపంగా కొలుస్తారు. అందుకే ఇంటిలో అకస్మాత్తుగా బల్లి కనిపిస్తే గనక అది మనకు శుభ సంకేతంగా భావిస్తారు. ఒకవేళ మీకు దేవుడి గదిలో బల్లి గనక కనిపిస్తే అది మీకు మరింత లాభాలను తెచ్చి పెడుతుంది, మీ జీవితంలో ఒక గొప్ప మలుపు తిరగబోతుంది అని మీకు ఆ భగవంతుడు ఈ బల్లి రూపంలో ఒక సంకేతాన్ని అందించినట్లు. ఒకవేళ 2-3 బల్లులు ఒకే చోట కనిపిస్తే అది మీకు మరింత శుభసూచకం అని శాస్త్రాల్లో చెప్పబడింది. ఇక మరొక శుభసూచకం ఏమిటి అంటే గనక గుడ్లగూబను. గుడ్లగూబను మహాలక్ష్మీదేవి యొక్క వాహనంగా భావిస్తారు. అయితే ఈ గుడ్లగూబ గురించి మన సమాజంలో ఎన్నో అపోహలు ఉన్నాయి. ఈ గుడ్లగూబ రాత్రిపూట సంచరించే జీవులు. అంతేకాకుండా వీటికి మంచి చెడుల గురించి, భవిష్యత్తు గురించి ముందుగానే సంకేతాలు అందుతూ ఉంటాయి. ఇక మన శాస్త్రాల ప్రకారం ఇటువంటి గుడ్లగూబ మనకు కనిపించడం ఎంతో శుభకరం. ఒకవేళ మీరు ఎక్కడికో ప్రయాణం మీద, అతి ముఖ్యమైన పని మీద వెళుతూ ఉంటే కనుక మీకు గనక గుడ్లగూబ కనిపిస్తున్నట్టయితే మీకు తొందరలో ఆ పనులు సకాలంలో పూర్తి అయ్యి ధనప్రాప్తి కలుగుతుందని ఒక సంకేతం. ఇక మరొక సంకేతం ఏమిటి అంటే కనుక మీరు గనక పనుల మీద బయటకు వెళ్తున్నప్పుడు మీరు గనక శాకాహారం తింటున్న కుక్క కనిపిస్తే అది మీకు శుభసూచకం. మీకు ఎక్కడి నుండో ఆకస్మిక ధనలాభం కలుగుతుందని దాని అర్థం. ఇక ముఖ్యంగా మీరు ఉదయం నిద్ర లేవగానే శంఖం ధ్వని వినిపిస్తే లేదా సంధ్యావేళలో ఎవరైనా శంఖాన్ని పూరిస్తే అప్పుడు కూడా లక్ష్మీదేవి మీ ఇంటిలోకి అడుగు పెట్టబోతుందని ఈ ప్రకృతి మీకు సంకేతాన్ని ఇస్తుంది. ఇక మరొక ముఖ్యమైన సంకేతం ఏమిటి అంటే కనుక ఎప్పుడైతే మీరు గనక ముఖ్యమైన కార్యక్రమం మీద ఉదయాన్నే బయటకు వెళ్తున్నప్పుడు రోజు వాకిలు ఊడుస్తూ ఎవరైనా కనిపిస్తే అప్పుడు కూడా మీకు రానున్న రోజుల్లో ధనలాభంతో పాటుగా మీ వృత్తి, ఉద్యోగం, వ్యాపారంలో మంచి లాభాలను పొందుకోబోతున్నారని అర్థం. చూసారు కదండి వృషభ రాశి వారు, మీకు రాబోయే రోజుల్లో మంచి రోజులు రాబోతున్నాయని, మీకు అదృష్టం విపరీతంగా కలగబోతుందని, అతి త్వరలో మీరు ధనవంతులు కోటీశ్వరులు అవ్వబోతున్నారని తెలియజేసే సంకేతాలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కనే వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.